కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్ మరోసారి పరీక్షను ఎదుర్కోనున్నదా? ఇండియా కూటమి వేస్తున్న వ్యూహానికి నరేంద్ర మోడీ సర్కార్ చిక్కుల్లో పడనున్నదా? ఈ నెల 26వ తేదీన ఏం జరగబోతుంది? ఎన్డీఏలోని అసంతృప్తి గళాలు బయటికి వినిపించనున్నాయా? ఏం జరుగుతోంది జాతీయ స్థాయిలో? ఈ విషయాలను తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. మా ఈ వీడియోకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మా లింకులు ఇతరులకు షేర్ చేయండి. బోటాబోటీ మెజార్టీతో కేంద్రంలో గద్దెనెక్కిన నరేంద్ర మోడీకి ఇండియా కూటమి అదును చూసి వాత పెట్టే ప్రయత్నం చేస్తోంది. ఎందుకంటే ఇండియా కూటమి కూడా దాదాపుగా అధికార మ్యాజిక్ ఫిగర్కు దగ్గరగా వచ్చి ఆగిపోయింది. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే 272 సీట్లు ఉండాలి మ్యాజిక్ ఫిగర్. ఈ ఫిగర్కు కేవలం 40 సీట్ల దూరంతో ఆగిపోయిన ఇండియా కూటమి మోడీ సర్కార్ను ఎట్టి పరిస్థితుల్లో సజావుగా సాగనీయకుండా ముప్పు తిప్పలు పెట్టే వ్యూహాలను రచిస్తోంది. ఇదే క్రమంలో బోటాబోటీ మెజార్టీతో కేంద్రంలో గద్దెనెక్కిన నరేంద్ర మోడీ సర్కార్ స్పీకర్ పదవి విషయంలో తన భాగస్వామ్య పక్షాలకు కూడా ఇవ్వకుండా, అంటే తన ప్రభుత్వం యొక్క మనుగడ కలకాలం 5 ఏళ్ల పాటు కొనసాగేలా వ్యూహాలను రచిస్తోంది. కేంద్రంలో ఎన్డీఏ సర్కార్కు 292 సీట్ల మెజార్టీ ఉంది. మరోవైపు బీజేపీ సొంతంగా 240 సీట్లు సాధించుకుంది. మ్యాజిక్ ఫిగర్కు దాదాపుగా 30 సీట్ల దూరంతో ఆగిపోవడంతో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల సహకారంతో, మరీ ముఖ్యంగా టీడీపీ, జేడీయూ సహకారంతో కేంద్రంలో నరేంద్ర మోడీ సర్కార్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇంతవరకు బాగుంటే మిత్రులారా, ఈసారి స్పీకర్ పదవి తనకంటే తనకొని జేడీయూ, టీడీపీలు రెండు పట్టుబడుతున్నాయి. ఎందుకంటే నరేంద్ర మోడీ వ్యూహరచన తెలుసు కాబట్టి తమ పార్టీకి చెందిన ఎంపీలను ఎక్కడ అడ్డంగా చీల్చేసి తమ వైపు తిప్పుకుంటారో అన్న భయంతో టీడీపీ కావచ్చు, జేడీయూ కావచ్చు లోక్సభ స్పీకర్ పదవి తమకే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాయి. ఈ కారణం తెలిసిన నరేంద్ర మోడీ కూడా స్పీకర్ పదవి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల చేతిలో, అంటే తన మిత్రుల చేతిలో ఉంటే తనను కీలుబొమ్మ చేసి ఆడుకుంటారు, తన యొక్క వ్యూహం అమలు చేసేందుకు కుదరదు అన్న యోచనతో నరేంద్ర మోడీ ఎట్టి పరిస్థితుల్లో స్పీకర్ పదవి తమ పార్టీకి చెందిన వారి చేతికే అప్పగిస్తాను తప్ప నీకు ఇచ్చేది లేదని పరోక్షంగా ప్రత్యక్షంగా టీడీపీ జేడీయూకు స్పష్టం చేశారు నరేంద్ర మోడీ. అయితే టీడీపీకి గవర్నర్ పదవి ఆఫర్ చేసిన నరేంద్ర మోడీ జేడీయూకు మరో ఆఫర్ చేసి వాళ్ళ నోళ్లను మూయించే ప్రయత్నం చేస్తుంది. అదే సందర్భంలో దక్షిణాది రాష్ట్రాల నుంచి మరీ ముఖ్యంగా ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న దగ్గుబాటి పురంధేశ్వరిని లోక్సభ స్పీకర్ చేయాలన్న యోచనతో నరేంద్ర మోడీ ఉన్నట్టు సమాచారం. వాస్తవానికి గతంలో పనిచేసిన లోక్సభ స్పీకర్ ఓం బిర్లానే కొనసాగించే యోచనలున్న నరేంద్ర మోడీ టీడీపీ పదే పదే స్పీకర్ పదవి కోసం చేస్తున్న ఒత్తిడి కారణంగా ఆయన నోరును మూయించాలంటే చంద్రబాబుకు వదిన అయ్యే దగ్గుబాటి పురంధేశ్వరిని స్పీకర్ అభ్యర్థిగా ప్రకటిస్తేనే శ్రేయస్కరమని నరేంద్ర మోడీ భావిస్తున్నారు. ఎందుకంటే ఓవైపు చంద్రబాబు గారికి పురంధేశ్వరి వదిన, అంటే తన చంద్రబాబు గారి సతీమణికి స్వయాన అక్క. ఈ కారణం చేత ఆమె పేరును తెరపైకి తీసుకొస్తే టీడీపీ మౌనం దాల్చుతుందన్నది ఒక వ్యూహం నరేంద్ర మోడీది. అయితే ఎట్టి పరిస్థితుల్లో తమకే కావాలని స్పీకర్ పదవి టీడీపీ పట్టుబడుతోంది. ఈ క్రమంలో ఇండియా కూటమి పరిస్థితులను ఆసరాగా ఈ పరిస్థితులను నిశితంగా గమనిస్తున్న ఇండియా కూటమి అదును చూసి మోడీ సర్కారుకు వాత పెట్టే ఒక ప్రతిపాదన ఇప్పటికీ తెరపైకి తీసుకొచ్చింది. అది తెలుసు. ఏంటంటే ఈసారి లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవి తమకు ఇవ్వాలి, ప్రతిపక్షాలకు ఇవ్వాలి, లేకపోతే స్పీకర్ ఎన్నికల్లో తామే బరిలోకి దిగుతామని అల్టిమేటం ఇచ్చింది ఇండియా కూటమి. ఎందుకంటే గత 10 ఏళ్లుగా నరేంద్ర మోడీ డిప్యూటీ స్పీకర్ ఎన్నికను చేయలేదు, ప్రతిపక్షాల చేతిలో డిప్యూటీ స్పీకర్ పదవి లేదు. అంటే వాస్తవానికి స్పీకర్ అధికార పక్షానికి చెందిన వారు అయితే డిప్యూటీ స్పీకరు విపక్షానికి చెందిన, ప్రధాన ప్రతిపక్షానికి చెందిన వ్యక్తి ఉంటారు. ఇది గత కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతున్న పార్లమెంటరీ సంప్రదాయం. అయితే ఈ సంప్రదాయాన్ని తుంగలో తొక్కిన అంటే బీజేపీకి సంపూర్ణ మెజార్టీతో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయగా నరేంద్ర మోడీ ప్రధాన ప్రతిపక్ష హోదా ఏ పార్టీ దక్కించుకోలేదు కాబట్టి విపక్షాలకు ఎందుకు డిప్యూటీ స్పీకర్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఆ పదవిని తన ఫస్ట్ టర్మ్లో తన వద్ద ఉంచుకొని సెకండ్ టర్మ్లో అసలు పదవినే భర్తీ చేయలేదు. ఇది ఈ కారణం. అయితే ఇప్పుడు సొంతంగా కాంగ్రెస్ 99 సీట్లు సాధించుకుంది. అంటే పార్లమెంటులో ప్రధాన ప్రతిపక్ష హోదా స్థానాన్ని సంపాదించింది. పార్లమెంటులో గల సంఖ్యాబలానికి 10% సీట్లు తెచ్చుకుంటే ఆ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కుతుంది. అంటే 543 సీట్లలో కనీసంగా 55 లోపు సీట్లు ఎంపీ సీట్లు తెచ్చుకుంటే ఆ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కుతుంది. గతంలో 2 పర్యాయాలు కాంగ్రెస్కు ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేదు. ఈసారి ఏకంగా 99 సీట్లు సాధించి ప్రధాన ప్రతిపక్ష హోదాను కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంది. ఈ నేపథ్యంలో స్పీకర్ పదవి తమకి, డిప్యూటీ స్పీకర్ పదవి తమకి ఇవ్వాల్సిందేనని పట్టుబడుతోంది. అదే సందర్భంలో స్పీకర్ పదవికి టీడీపీ వారు ఎవరైనా అభ్యర్థి నిలబెడితే మాత్రం తాము బలపరుస్తామని, మద్దతు తెలుపుతామని కూడా బంపర్ ఆఫర్ వెల్లడించింది. కానీ టీడీపీ నుంచి ఎలాంటి రియాక్షన్ దీనిపైన రాలేదు. అదే సందర్భంలో ఎన్డీఏ సర్కార్ను కట్టడి చేసేలా మీరు మాకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వకపోతే మేమే స్పీకర్ ఎన్నికల బరిలో దిగుతామని అల్టిమేట్ ఇచ్చింది ఇండియా కూటమి. పూర్తి మెజార్టీతో మోడీ సర్కార్, అంటే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల పూర్తి మెజార్టీతో కేంద్రంలో అధికారం ఉంది కదా, మరి ఈ లోక్సభ స్పీకర్ ఎన్నికల్లో ఇండియా కూటమి పోటీ చేయడం ద్వారా వచ్చే ప్రయోజనం ఏంటి అన్న ఆలోచన సహజంగా రావచ్చు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ప్రభుత్వం ఏర్పాటు చేసిన మోడీ సర్కార్ కేవలం మ్యాజిక్ ఫిగర్కి 20 సీట్లు మాత్రం అదనంగా ఉంది. అంటే ఎన్డీఏ భాగస్వామ్యాల పక్షాల యొక్క బలమంతా 292గా ఉంది. కేంద్రం మన పార్లమెంటులో మ్యాజిక్ ఫిగర్ అంటే ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే 270 సీట్లు కావాలి. 270 సీట్లలో 292 సీట్లు తీసేస్తే 20 సీట్లు మాత్రమే అధికంగా వచ్చింది ఇండియా కూటమికి. అయితే చంద్రబాబు 16 సీట్లు, జేడీయూ 12 సీట్లు, ఈ విధంగా చూస్తే 28 సీట్లు ఉన్నాయి. ఈ రెండు పార్టీల మధ్య జరిగితే సహజంగానే మోడీ సర్కార్ కూలిపోతుంది. ఈ నేపథ్యంలో అదే కేంద్రంలో మంత్రి పదవుల్లో తమకు సరైన పోర్ట్ఫోలియోలు దక్కలేదని ఎన్డీఏలో భాగస్వామ్యంలో ఉన్న టీడీపీతో పాటు జేడీయూతో పాటు ఏక్నాథ్ షిండే నాయకత్వంలోని శివసేన, అజిత్ పవార్ నాయకత్వంలోని ఎన్సీపీ, అదేవిధంగా చిరాగ్ పాస్వాన్ ఇలాంటి వాళ్ళంతా పదవుల కేటాయింపు విషయంలో నరేంద్ర మోడీపై గుర్రుగా ఉన్నారని తెలిసింది. ఈ అసంతృప్తిని బహిరంగంగా వ్యక్తం చేయనప్పటికీ సమయం కోసం వేచి చూసే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే రాహుల్ గాంధీ సైతం ఇటీవల ఎన్డీఏలోని ఎంపీలు చాలామంది మాకు టచ్లో ఉన్నారు, ఈ ప్రభుత్వం ఎప్పుడైనా పడిపోవచ్చని స్పష్టమైన బహిరంగ ప్రకటన చేశారు రాహుల్ గాంధీ. అయితే ఎన్డీఏ సర్కార్ను ఉప్పి తిప్పులు పెట్టి మూడు చెరువుల నీరు దాపించే అవకాశం తమకు వచ్చిందని ఇండియా కూటమి భావిస్తుంది. ఈ ఎన్నికల్లో ఇండియా కూటమి తరపున అభ్యర్థి నిలబడితే స్పీకర్ కోసము క్రాస్ ఓటింగ్ జరిగి ఇండియా కూటమి వైపు ఎన్డీఏ కూటమిలోని సభ్యులు ఎంపీలు మొగ్గు చూపితే మాత్రం మోడీ సర్కార్కు సవాల్ మాత్రం సవాలే. ఎందుకంటే ఇండియా కూటమిలో ఉంటూ ఎన్డీఏ కూటమిలో ఉంటూ ఇండియా కూటమి అభ్యర్థిని బలపరిచారంటే మోడీ సర్కారు పరోక్షంగా అవిశ్వాస పరీక్షను ఎదుర్కొన్నట్టే, అంటే అవిశ్వాస పరీక్షలో ఓడిపోయే సంకేతలాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు సమర్థిస్తేనే నరేంద్ర మోడీ కేంద్రంలో గద్దెనెక్కారు ప్రధానిగా. ఆ ఎన్డీఏలోని సభ్యులు ఇటు ఇండియా కూటమి వైపు మళ్ళీతే మాత్రం మోడీ సర్కారుకు మద్దతు చాలామంది ఎంపీలు లేరని డైలామాలో ప్రభుత్వం డైలామాలో పడే పరిస్థితి ఉంటుంది. ఈ అవకాశాన్ని సరైన రీతిలో ఉపయోగించుకోవాలని ఇండియా కూటమి పావులు కదుపుతోంది. ఎందుకంటే తమకు పదవులు సరైన పోర్ట్ఫోలియోలు, క్యాబినెట్ ర్యాంకులు దక్కలేదని ఎన్డీఏ భాగస్వామ్యంలోని పార్టీలు తీవ్ర అసంతృప్తితో ఉన్నాయి. ఈ నేపథ్యంలో కనీసంగా ఒక 20-30 మంది ఎన్డీఏ కూటమిలో ఉన్న వాళ్ళు ఇటు ఇండియా కూటమి వైపు మళ్తే చాలు, మోడీ సర్కార్ మాత్రం ఇక్కడ కూలిపోయే సంకేతాలు స్పష్టంగా ఉన్నాయి. ఎందుకు అంటే ఇండియా కూటమిలో భాగస్వామ్యం ఉన్న టీడీపీ కూడా పదే పదే స్పీకర్ పదవి తనకే కావాలని పట్టుబడుతోంది. అదే సందర్భంలో ఎన్డీఏ కూటమిపై తాము స్పీకర్ పదవిని పోటీ దిగుతామని ఇండియా కూటమి అల్టిమేట్ ఇవ్వడం ద్వారా డిప్యూటీ స్పీకర్ పదవిని సాధించుకోవాలని కూడా వ్యూహరచన చేస్తుంది ఇండియా కూటమి. కారణం ఏంటంటే డిప్యూటీ స్పీకర్ పదవి కూడా డిప్యూటీ స్పీకర్కు కూడా అధ్యక్ష స్థానంలో కూర్చున్నప్పుడు స్పీకర్కు ఉన్న పవర్సే వీళ్ళకు ఉంటాయి అన్నమాట. డిప్యూటీ స్పీకర్ కూడా ఉంటాయి. అంటే అధ్యక్ష హోదాలో ఎవరు కూర్చున్నా, డిప్యూటీ స్పీకర్ కావచ్చు, ఇంకా ప్యానల్ స్పీకర్స్ కావచ్చు, రకరకాల కావచ్చు, ఎవరు కూర్చున్నా స్పీకర్కు ఉన్న అధికారాలు వాళ్లకు ఉంటాయి. డిప్యూటీ స్పీకర్ పదవి తమకు దక్కించుకుంటే సందర్భం వచ్చినప్పుడు సహజంగా అంటే స్పీకర్ పదవిలో ఉన్న వ్యక్తి పొద్దస్తమానం అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు సీటులో కూర్చుని ఉండే అవకాశం ఉండదు. వయసు రీత్యా కావచ్చు, ఒకేసారి కూర్చుని ఉండడం సాధ్యం కాదు. ఈ నేపథ్యంలో లోక్సభ స్పీకరు కాస్త విరామం కోసమో విశ్రాంతి కోసమో సీటు నుంచి దిగితే ఆ స్థానంలో డిప్యూటీ స్పీకర్ కూర్చుంటారు. డిప్యూటీ స్పీకర్ ప్రతిపక్షాల చేతులు ఉంటే ఆ డిప్యూటీ స్పీకర్ సహజంగానే ప్రతిపక్షాలకు చాలా అవకాశం ఇస్తారు. కీలకమైన బిల్లులు కావచ్చు, తీర్మానాలు కావచ్చు, ఆ సమయంలో ప్రతిపక్షాలు కూడా డిప్యూటీ స్పీకర్ ఉన్న సమయంలోనే ప్రవేశపెట్టి ఎన్డీఏ సర్కారుకు ముప్పు తిప్పులు పెట్టే అవకాశం ఉంటుంది. ఈ వాస్తవం తెలిసిన నరేంద్ర మోడీ డిప్యూటీ స్పీకర్ పదవి కూడా ఇవ్వకుండా తన వద్దే ఉంచుకోవాలని వ్యూహరచన చేస్తున్నారు. అయితే ఈ గతంలో మాదిరిగా పరిస్థితులు ఇప్పుడు లేవు. ఎందుకంటే ఇండియా కూటమి కూడా దాదాపుగా ఒక 40 సీట్ల దూరంతో అధికారానికి దూరంగా ఉంది. ఈ పరిస్థితుల్లో ఇండియా కూటమిని కాదని ఇండియా సర్కార్ కూడా పెద్ద సాహసం చేసే అవకాశం లేదు. అయితే ఎట్టి పరిస్థితుల్లో ఇండియా కూటమిలో ఉన్న సభ్యుల చేత అసంతృప్తి రాకుండా చూసుకునేందుకు నరేంద్ర మోడీ ఇటు టీడీపీ కావచ్చు, ఇటు జేడీయూ కావచ్చు, ఇతర ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు సంతృప్తి పరిచే నిర్ణయాలు తీసుకునే దిశగా అడుగులేస్తున్నారు. మీ పార్టీలోని సీనియర్ నేతకు గవర్నర్ పదవి ఇస్తానని టీడీపీకి నరేంద్ర మోడీ ఇప్పటికే ఓపెన్ ఆఫర్ చేశారు. జేడీయూకు మరో రకమైన ఆఫర్ చేశారు. ఎందుకంటే ఈ పదవుల ద్వారా వాళ్లకు తన దారిలోకి తీసుకొచ్చి స్పీకర్ పదవి డిమాండ్ చేయకుండా జాగ్రత్త పడుతున్నారు నరేంద్ర మోడీ. అయితే ఇండియా కూటమి మాత్రం డిప్యూటీ స్పీకర్ పదవిని ఎట్టి పరిస్థితులు ఈసారి సాధించుకోవాలని యోచిస్తున్నారు. మోడీ మాత్రం ఆ డిప్యూటీ స్పీకర్ పదవి ఇండియా కూటమి కేటాయించకపోతే మాత్రం నేరుగా ఇండియా కూటమి లోక్సభ స్పీకర్ ఎన్నికల్లో దిగి పోటీకి దిగితే మాత్రము ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల్లో ఉన్న అసంతృప్తి ఎంపీలు ఇటువైపు మళ్ళీతే మాత్రం మోడీకి ముప్పు తిప్పలే అని రాజకీయ వర్గాలు అంటున్నాయి. ఈ పరిస్థితుల్లోనే, ఈ ఉద్దేశంతోనే ఇండియా కూటమి కూడా ఈసారి స్పీకర్ ఎన్నికల్లో దిగేందుకు సిద్ధమవుతుంది. ఇదిలా ఉంటే మనకు ఈ నెల 24వ తేదీన, అంటే జూన్ 24వ తేదీన పార్లమెంటు సమావేశాలు జరగనున్నాయి. 24, 25 తేదీల్లో పార్లమెంటులో ఎంపీల చేత ప్రమాణ స్వీకార కార్యక్రమాలు జరుగుతాయి. 26వ తేదీన స్పీకర్ ఎన్నిక చేపట్టున్నారు. అంటే స్పీకర్ ఎన్నికను ప్రోటెం స్పీకర్ను ఎన్నుకొని ఆ ప్రోటెం స్పీకర్ ద్వారా స్పీకర్ ఎన్నిక చేపడతారు. ఇప్పటికే ప్రోటెం స్పీకర్ ఎవరు అన్నది ఎన్డీఏ సర్కార్ స్పష్టంగా చెప్పింది. అదే వార్తల్లో వచ్చిన విషయం, అది చర్చ అనవసరం. ఇప్పటికే ప్రోటెం స్పీకర్ను ప్రకటించిన ఎన్డీఏ కూటమి నరేంద్ర మోదీ సర్కార్ స్పీకర్ ఎన్నికపైన కసరత్తు చేస్తున్నారు. గతంలో ఉన్న లోక్సభ స్పీకర్ ఓం బిర్లా కావచ్చు, లేకుంటే దక్షిణాది రాష్ట్రానికి చెందిన ఏపీకి చెందిన దగ్గుబాటి పురంధేశ్వరి కావచ్చు, ఈసారి లోక్సభ స్పీకర్ ఎన్నికల బరిలో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితులను ఆసరా చేసుకొని కనీసంగా ఎన్డీఏ కూటమిలోని అసంతృప్తి నేతలకు గాలం వేస్తే తమ వైపు తిప్పుకోవాలని, ఈ ఎన్నిక ద్వారా ఒక ప్రయోగం చేయాలని, ఎందుకంటే ఎన్డీఏ కూటమిని వీడేందుకు ఎంతమంది ఎంపీలు సిద్ధంగా ఉన్నారో అంచనా వేసేందుకు ఈ ఎన్నిక కూడా తనకు ఎంతో ఉపయోగపడుతుందని ఇండియా కూటమి భావిస్తోంది. ఎందుకంటే ఈ మోడీ సర్కార్ను కూల్చే ప్రయత్నం నేరుగా చేస్తే ఆ అపవాదు ఇండియా కూటమి పైన పడుతుంది. ఎందుకంటే ప్రభుత్వం 5 ఏళ్ళు కొనసాగకుండా ఇండియా కూటమి ప్రయత్నాలు చేసింది, కుట్రలు చేసింది అన్న అపవాదు వెళ్ళి ప్రజల్లో మరింత పలచబడకూడదన్నది ఇండియా కూటమి భావన. ఈ కారణం చేతనే కాంగ్రెస్ కూడా తమకు పూర్తి మెజార్టీ రాలేదు కాబట్టి మేము ప్రధాన ప్రతిపక్ష హోదాగా కూర్చుంటామని ఇప్పటికీ స్పష్టం చేసింది. అయితే అధికారానికి 40 సీట్ల దూరంలో ఉన్న ఇండియా కూటమి ఏ చిన్న అవకాశాన్ని వదులుకునే ప్రయత్నం చేయడం లేదు. ఎందుకంటే వదులుకునే అవకాశం ఇవ్వట్లేదు. ఇంత శ్రమించి చివరి క్షణంలో కేవలం 30-40 సీట్లు, 40 సీట్ల తేడాతో పవర్ పోతుంది కాబట్టి ఎలాగైనా చేజిక్కించుకోవాలని ఇండియా కూటమి వ్యూహరచన చేస్తోంది. ఈ క్రమంలోనే ఈ లోక్సభ స్పీకర్ ఎన్నికల్లో బరిలోకి దిగితే అసలు మోడీకి వ్యతిరేకంగా ఎన్డీఏ కూటమిలో ఉన్న ఎంపీలు ఎంతమంది ఉన్నారు అని లెక్క ఈ స్పీకర్ ఎన్నికల్లో తేలిపోతుంది. కాబట్టి ఇది ఒక ప్రయోగంగా మోడీ సర్కారును గద్దెదించే వ్యూహంలో తొలి ప్రయోగంగా ఈ లోక్సభ స్పీకర్ ఎన్నికను ఇండియా కూటమి తెరపైకి తీసుకొచ్చింది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే మా ఈ వీడియోకు సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి, మా లింకులు షేర్ చేయండి.